సో మీరు చెప్తున్నారు జ్వరాలకి కొన్ని రకాల కషాయాలు తీసుకోండి, త్రిఫలా చూర్ణం కానివ్వండి, పిప్పళ్ళు కానీ, లేకపోతే వాము కానీ, సొంటి కానీ తీసుకోండి అని అంటున్నారు.
హ్మ్. హ్మ్. ఆ!
కొన్ని రకాల జ్వరాలు ఇప్పుడు డెంగ్యూనే తీసుకోండి, వైట్ బ్లడ్ సెల్స్ అనేవి తక్కువైపోతూ ఉంటాయి.
ఆ! హ్మ్.
సో అటువంటప్పుడు మరి మీరేం చేస్తారు?
అదే డెంగ్యూ జ్వరాల కింద రాదండి.
హ్మ్.
డెంగ్యూ ఏంటంటే మనం బ్లడ్ సెల్స్ తగ్గిపోతాయి. అంటే వైట్ సెల్స్ అన్ని తగ్గిపోవడం వల్ల హీట్ జనరేట్ అవుతుంది.
అప్పుడు అవును. అవును.
అది అది దానికి అప్పుడు ఏం చేస్తే ఇప్పుడు మెయిన్ ఇంపార్టెంట్కి వచ్చేసరికి ఔషధాలు కావాలి.
హ్మ్.
సో ఇంకా ఇంకా డీప్ ఇప్పుడు ఇవన్నీ ఇంట్లో ఉంటాయి, సొంటి మిరియాలు అనేవి ఇంట్లో ఉంటాయి.
హ్మ్.
అంతకు మించి మనకు బయటికి తెచ్చుకునేది ఏంటవుతుంది, తిప్పతీగ అంత వేగంగా దొరకదు, కొంచెం బయటికి వెళ్ళాల్సిందే.
హ్మ్.
అదే కాకుండా నేలవేమంటాం, నేల ఉసిరి అంటాం.
హ్మ్.
సో ఇవి చాలా అరుదైన వృక్షాలు.
హ్మ్.
అండ్ మోరోవర్ దానివల్ల తగ్గని జబ్బులు ఏవైతే పాత ఏవైతే రోగాలు ఉన్నాయో, అంటే విష జ్వరాలు దాటించి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ కషాయాల వల్ల తగ్గుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వేపాకు అండ్ ఇంకా తులసి అనేది. సో ఇవన్నీ ఏంటంటే ఎవ్రీడే మన బాడీ లోపల నుంచి అందించాల్సిన ప్రతి ఒక్క పదార్థం.
హ్మ్.
లేకపోతే అంటే విష జ్వరాలు వచ్చినప్పుడు వాళ్ళకి ప్రతి ఎవ్రీ టూ త్రీ అవర్స్కి ఒక్కొక్క టెన్ ట్వంటీ ఎంఎల్ కానీ ప్రతిసారి వేస్తూ ఉండాలి.
హ్మ్.
అది చాలా చేదుగా ఉంటుంది. సో ఎప్పుడైతే వాడికి జ్వరం ఉంటున్నప్పుడు అది తీపిగా ఉంటుంది, జ్వరం పోయిన తర్వాత ఆటోమేటిక్గా చేదు వస్తుంది.
హ్మ్.
సో ఇది ఇంకా ఇట్లాంటివన్నీ పాషాణ భేదం అని చెప్పేసి అంటాం.
హ్మ్.
అంటే దానివల్ల ఏమవుతుంది, ఇంటర్నల్గా వేడి ఏదైతే ఉందో ఆ వేడినంతా ఒకసారి బయట తంతా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
పాషాణ భేదం ఏమవుతుంది, లోపలికి వెళ్ళిన తర్వాత ఆ చేదు ఏదైతే ఉందో చేదునంతటినీ బయట తింటుంది.
హ్మ్.
మన శరీరంలో జ్వరం లేదనుకోండి అది విపరీతం చేదుగా కనబడుతుంది టేస్ట్.
హ్మ్.
మన శరీరంలో జ్వరం ఉంది అనుకోండి అప్పుడు ఏమవుతుంది, అది తీపిగా ఉంటుంది, చప్పగా ఉంటుంది అంతే.
ఓకే. హ్మ్.
So ఇన్ని ఔషధాలు అప్పుడు అవసరమైనప్పుడు తీసుకోవాలి.
okay. హ్మ్.
అంటే ప్రతిదానికి మనం గుర్తింపు ఇంపార్టెంట్ కదా, ఇది విష జ్వరమా నార్మల్ జ్వరమా.
హ్మ్.
అదే ఇప్పుడు నార్మల్ జ్వరానికి మనం పాషాణ భేద కానీ లేకపోతే కాల్మేగ్ కానీ ఏమైనా ఇచ్చినాం అనుకోండి
హ్మ్. మరి అ- అది విష జ్వరమా లేకపోతే నార్మల్ జ్వరమా అని ఎలా తెలుసుకుంటారండి? అది తర్వాత one nought one, one nought two లేకపోతే one nought three, one nought four రేంజ్కి వెళ్ళింది.
పడుతుంది, వెళ్ళిపోతుంది.
సరే, అది మలేరియా వల్ల వచ్చిందా, లేకపోతే టైఫాయిడ్ వల్ల వచ్చిందా, లేకపోతే డెంగ్యూ వల్ల వచ్చిందా, మనం ఎలా ఐడెంటిఫై చేస్తాం?
అవును,
లేదు మీ దగ్గరకు వచ్చినప్పుడు మీరు టెస్ట్లకు పంపిస్తారా? మీరు ఎలా చేస్తారు?
మోస్ట్లీ మేము అసలు ఎక్కడికి పంపించాం అసలు. అంటే టెస్ట్ వాళ్ళకి ఈ జ్వరం వచ్చిన వాళ్ళకి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అడిగిన మంచి ప్రశ్న ఏంటంటే మన మనల్ని గుర్తించరు ఫస్ట్ ఆఫ్ ఆల్, నేచురల్లో ఒకటి ఉంది అని ఎవరికి వాళ్ళు గుర్తించుకోవడానికి ఈరోజు మనం మీడియా స్టూడియోకి వచ్చినాం.
హ్మ్. హ్మ్.
దేనికి? అరే వస్తుంది, చంకల్లో వేడిగా ఉంది, ముక్కు గాలి వేడిగా ఉంది, కళ్ళు మండుతూ ఉన్నాయి, చెవులు మండుతున్నాయి, యూరిన్ మోషన్ బాగా వాటర్ బాగా వేడి ఉంది ఫస్ట్, అంతే కదండి.
హ్మ్. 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 హ్మ్.
సో లోపల ఇంజిన్ అంతా వేడైపోతుంది. సో అలాంటప్పుడు ఏం చేయాలి, మళ్ళీ వే మళ్ళీ దాన్ని వేడి చేయాలా, మసాలాలు ఇచ్చి కానీ మెడిసిన్ ఇచ్చి కానీ వేడి చేయాలా.
హ్మ్.
సో తాపడం చేయాలి.
హ్మ్.
తాపడం చేస్తూనే వేడి వేడి కషాయాలు పొట్టలోకి ఇవ్వాలి. రెస్ట్ ఆఫ్ అన్ని పార్ట్లని చలవ చేయాలి. కళ్ళు చలవ చేసుకోవాలి, అప్పుడు నెయ్యి వేసుకోవాలి, ముక్కు చలవ చేయాలి, ముక్కులో నెయ్యి వేసుకోవాలి, ముక్కు త మొహం మీద తడిగొడ్డు వేస్తుండాలి.
హ్మ్.
అసలు మీరు చెప్తే నమ్మరు, జ్వరం వచ్చినప్పుడు తడిగొడ్డు మొహం మీద వేసుకున్నప్పుడు చాలా జ్వరాలు తగ్గిపోయినాయి.
హ్మ్.
సరే ఇప్పుడు విష జ్వరాలు అంటున్నారు. విష జ్వరాలకి ఏమేమి సూత్రం, వస్తుంది పోతుంది వస్తుంది పోతుంది, లేకపోతే అలా తగ్గట్లేదు నడుస్తూ ఉంది, బాడీ రివర్స్ వామిటింగ్ జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఇలాంటప్పుడు ఏమవుతుంది, బ్లడ్ ఇవన్నీ ప్రాబ్లమ్స్ వస్తుంది.
హ్మ్.
అలాంటప్పుడు యాంటీబయాటిక్స్ ఏవైతే ఉన్నాయో బయట ఉన్నవి, మనం యాంటీబయాటిక్స్ ఇచ్చింది ఫస్ట్ ఆఫ్ ఆల్ గుడిచి ఇస్తున్నాం, అంటే తిప్పతీగ ఇస్తున్నాం.
తిప్పతీగ కషాయం ఇచ్చుకున్నాం, త్రిఫలా కషాయం ఇచ్చుకున్నాం, ఒక రెండు వా- వాళ్ళ దీంట్లో వెంటనే రిజల్ట్ వచ్చినా లోపల ఏదైతే ఉందో అది ఇంకా రిటైన్ అవుతుంది. మనది మూలం నుంచి పోతుంది.
హ్మ్.
వాడికి హెవీగా మోషన్స్ అయిపోతాయి, యూరిన్ సాఫ్ అయిపోతుంది త్రిఫలా చూర్ణం రెగ్యులర్గా ఇవ్వడం వల్ల.
హ్మ్.